సో హాయ్ హలో నమస్తే గాయస్. ట్రైన్ ఎప్పుడన్నా మీరు రివర్స్ పోయేటప్పుడు చూసినారా? ఎప్పుడన్నా రివర్స్ పోతున్నప్పుడు చూసినారా ట్రైను? చూడండి ఇప్పుడు ఇక్కడ చూడు, మొత్తం రివర్స్ పోతుంది ట్రైను. ట్రైన్ ముందరకు పోవాల్సిన ట్రైను రివర్స్ వస్తుంది. ఎప్పుడన్నా గమనించినారా మీరు ఇలా? ఇదే ఫస్ట్ టైం నేనైతే గమనించడము. సూపర్గానే ఉంది. అంటే దీనికి వెనక్కి బ్రేకులు కూడా ఉన్నాయని అర్థం అన్నమాట. చూడండి అట్లానే చూస్తున్నాడు రివర్స్ గేర్ వేసినాడు ఇప్పుడు. సూపర్ కదా.